ఎన్నో జీవరాశులు ఒక్క మానవుడు మాత్రమే దాని మనసులో భావాలను బయట పెట్టడానికి వాడే ఆయుధం భాష. ప్రపంచంలో రెండో ఉత్తమ లిపి మన తెలుగు లిపి. తెలుగు తెలియని దేశము తెలియను, తెలుగు వల్లగుండ తెలుగు కండ ఎల్లని పొలుగుల నెరవే భాషాడి దేశ భాష తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనుబంధంలో రాశారు. శ్రీకృష్ణదేవరాయలకి ఎన్ని భాషలు వచ్చినా తెలుగు అంటే అభిమానం. తెలుగు భాషకి చాలా చరిత్ర ఉంది. తెలుగు భాష గొప్పతనం తెలియాలంటే తెలుగులో మాట్లాడాలి. గొప్పవారు రాసిన రచనలు, పద్యాలు, గద్యాలు, గేయాలు, కథలు, కవితలు, బాలగీతాలు, భూమిరాగాలు, ఇంకా హాస్య రచనలు, విప్లవ రచనలు, విప్లవ గీతాలు చదవాలి. మన తెలుగు భాష గొప్పతనం మొదట మనం అర్థం చేసుకొని అది తర్వాత తెలియని వాళ్ళకి చెప్పాలి. మన భాషలో ఎన్నో గొప్ప భక్తి గీతాలు ఉన్నాయి. మహాభారతం, రామాయణం, భాగవతం ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. తెలుగుని మదర్ ఆఫ్ ఈస్ట్ అంటారు. తెలుగుని 12 కోట్ల మంది తెలుగు వాళ్ళతో పాటు ప్రపంచం నలుమూలలా తెలుగు వాళ్ళందరూ మాట్లాడారు. తిరున్న పదం నుండి తెలుగు పదం వచ్చిందని, తేనె వంటిది కనుక తెలుగు అని మరికొందరు అంటారు. గిడుగు వెంకటరామమూర్తి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు. గిడుగు వెంకటరామమూర్తి తే అంటే ఆగస్టు 29 తెలుగు భాష రోజుగా జరుపుకున్నారు. మనం ఎన్ని భాషలు నేర్చుకున్నా మన తల్లిదండ్రులు మన తెలుగు మాతృభాషని మర్చిపోకూడదు. మదర్ని మామ అని ఇంగ్లీష్లో పిలిచిన, హిందీలో మా అని పిలిస్తే, అమ్మ అని తెలుగులో పిలిస్తే వచ్చే కమ్మదనం ఎప్పటికీ రాదు. అమ్మలోని మంచితనం ఎంతో భాషలో గొప్పతనం అంతే. దేశాన్ని ప్రేమించాలి, కుటుంబాన్ని ప్రేమించాలి, మన మాతృభాష తెలుగుని ప్రేమించాలి, అభిమానించాలి, గౌరవించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.